ఏడు వందల తొంభై తొమ్మిదవ నామం రసజ్ఞాయై నమః. రస అంటే నవరసములు, జ్ఞ అంటే తెలిసినది. రసోవై సహ అంటే రసకేవానందో భవతి అని తైత్తిరీయ ఉపనిషత్తు చెప్పింది. పరబ్రహ్మ రసస్వరూపుడు కాబట్టి అమ్మవారు పరబ్రహ్మ జ్ఞానము కలది అని నామానికి అర్థం. లేదంటే అమ్మవారు రసస్వరూపురాలు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఈ రసాలు తొమ్మిదిగా అలంకారికులు చెప్తూ ఉంటారు. కావ్యాల్లో రసపోషణ ప్రధానమైంది. రసజ్ఞానం లేకపోతే ఎటువంటి కావ్యమైనా చప్పగా ఉంటుంది. అందుకే జయంతితే రససిద్ధి కవీశ్వర అన్నారు. అమ్మవారికి నవరసాల గురించి సైద్ధాంతిక జ్ఞానమే కాదు, నవరసాలు అభినయించగల నటనా కౌశలం కూడా ఉంది. శివే శృంగారాధన తదితర జనే కుత్సున పర తే మయి దృష్టి సకరుణ అన్న యాభై ఒకటవ శ్లోకంలో అమ్మవారు నవరసాలను ఏ విధంగా అభినయించగలదో ఆదిశంకర్లు ప్రత్యేకంగా చెప్పారు. పరబ్రహ్మ జ్ఞానము కలది, రసస్వరూపురాలు, నవరస జ్ఞానము కలది, నవరసాభినయము చేయగలదని నామానికి అర్థం. ఎనిమిది వందలవ నామం రససేవధయే నమః. రససేవధయే నమః అని చెప్పాలి. అంటే రసమునకు సేవదిహి గని లేదా నిధి వంటిది. అమ్మవారు రసానికి నిధి, సన్నిధి, పెన్నిధి. అమ్మవారు నవరసాలకు నిధి వంటిది. రసోవై సహా అన్న శృతివాక్యాన్ని బట్టి, రసోహమప్సు కౌంతేయ అన్న గీతావాక్యాన్ని బట్టి రస అంటే పరబ్రహ్మతత్వానికి అమ్మవారు నిధి వంటిది. రసం అంటే బ్రహ్మానందం అని చెప్పుకుంటే అమ్మవారు బ్రహ్మానంద సముద్రము. ఎంతమంది ఎన్నిసార్లు ఈ బ్రహ్మానందాన్ని సేవించినా తరగనిది అని అర్థం. నవరసాలకు నిధి వంటిది, పరబ్రహ్మతత్వానికి నిధి వంటిది, బ్రహ్మానందానికి తరగని నిధి వంటిది అని నామానికి మనం అర్థాలు చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క ఎనిమిది వందల ఒకటవ నామం పుష్టాయై నమః. పుష్ట అంటే పోషింపబడినది, సర్వతత్వములతో పూర్ణముగా పోషింపబడినది కాబట్టి అమ్మవారు పుష్ట అంటే భౌతికంగా కనపడే పంచభూతాత్మకమైన దేహం, ఇంద్రియాలు, ధాతువులు, అభిప్రాయాలు, అనుభూతి, ఆనందం ఇలా అన్నిటిలోనూ నిండి ఉన్న సృష్టి స్వరూపిణి కాబట్టి అమ్మవారు పుష్ట. పుష్ అంటే పోషించు అని అర్థం, అంటే టు నరిష్ అంటారే అది. సృష్టిలో పరిపూర్ణంగా సర్వతత్వాలతో పోషింపబడేదే కాకుండా సృష్టిలో ఎవరికి కావలసినవి వాళ్ళకి ఏర్పాటు చేసి పరిపూర్ణంగా పోషించేది కూడా కాబట్టి అమ్మవారు పుష్ట.
సర్వతత్వములతో పూర్ణముగా పోషింపబడినది, సృష్టిని పరిపూర్ణముగా పోషించున్నది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఎనిమిది వందల రెండవ నామం పురాతనాయై నమః. పురాతన అంటే అన్నిటికీ ముందు ఉన్నది. సృష్టి స్వరూపిణి అమ్మవారు. ఈ సృష్టి వ్యక్తమవ్వడానికి వెనుక ఉన్న నేపథ్యం అయ్యవారు. సినిమాల్లో బొమ్మలు అమ్మవారైతే ఆ బొమ్మలు పడే తెర అయ్యవారు అన్నట్లు. అయితే అయ్యవారిలోంచి అమ్మవారు వస్తూ పోతూ ఉంటుంది కాబట్టి అయ్యవారు అమ్మవారు అని వేర్వేరుగా చెప్పాల్సి వచ్చింది. కానీ లేకపోతే నిజానికి ఇద్దరు ఒక్కటే. వీళ్ళిద్దరికీ ముందు ఎవ్వరూ లేరు. వీళ్ళలో ఒకరు ముందు ఒకరు వెనుక అని కూడా లేదు. ఇద్దరు ఆది నుండి కలిసి ఉంటున్నారని గీతలో ప్రకృతం పురుషం చైవ అని కూడా చెప్పబడింది. కాబట్టి అమ్మవారు అన్నిటికన్నా ముందున్నది. ఈ సృష్టి ఎప్పటి నుండి అని ఎవరైనా ప్రశ్నిస్తే ఈ ప్రశ్న వేసేవాడు పుట్టిన తర్వాత ఈ ప్రశ్న పుట్టింది, కానీ ఈ సృష్టి మాత్రం ప్రశ్న వేసేవాడు పుట్టక ముందు నుండే ఉంది. అన్నిటికన్నా ముందు ఉండునదని ఈ నామానికి అర్థం.